మీకు 99 రూపీస్కి మంచి టీషర్ట్లు గల రండి చూపిస్తా. ఇవి చూడండి, ఇవి మొత్తం 99 రూపీస్వే. ఇవి అంటే చాలా మంచిగా బాగున్నాయి టీషర్ట్లు, బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం లుక్ ఇస్తుంది మొత్తం. ఇవి మొత్తం 99 రూపీస్వే చూడండి. ఇక్కడ ఇక్కడ కింద మొత్తం రిచ్ లుక్, మంచి కలర్లు. మీకు స్పోర్ట్స్గా అయితే సూపర్ ఉంటుంది. ఫుల్ టీ షర్ట్లు కానీ ఉన్నాయి ఇక్కడ మొత్తం. అంటే కలెక్షన్ బాగుంది, తక్కువ ప్రైస్లో మనకి ప్రతి ఒక్క టీ షర్ట్ 100, 200 మొత్తం ఎంత మంచి టీ షర్ట్ అయినా ఒక 300 లోపలే వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర A to Z సామాన్లు ఉన్నాయి. అక్కడ బట్టలువి, అక్కడ చూడండి మొత్తం బ్యాగ్స్, బ్యాగ్ సెక్షన్. ఇక్కడ మొత్తం చిన్నపిల్లలవి, ఇక్కడ చిన్నపిల్లల షూస్ మొత్తము. ఇవి మన జెంట్స్ షూ. అంటే మన పెద్దోళ్ళ బట్టల కన్నా చిన్నపిల్లల బట్టలు అంటే చాలా రేట్లు ఉంటాయి. కానీ ఇక్కడ చూడండి 79, 99లో 199 అంటే చాలా బెస్ట్ అన్నమాట. చాలా అంటే చాలా బడ్జెట్లో ఉంది మొత్తం వీళ్ళది కలెక్షన్. చాలా సూపర్ ఉన్నాయి బట్టలు మొత్తం చిన్నపిల్లలవి. Budget friendly shopping. దీని అడ్రస్ ఎక్కడంటే డోన్లో ఫ్లైఓవర్ పక్కనే Vishal mart. రండి విజిట్ చేయండి ఒకసారి.